రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మిరప పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో చాలామంది రైతులు మిరప తోటలో ప్రధానంగా ముడత సమస్య ఉందని చాలామంది రైతులు మనకైతే ఫొటోస్ అయితే పెడుతున్నారు. ఆల్రెడీ మిరప నాట్లు అనేది వేసిన వాళ్ళు. సో మనకు రైతులు పెట్టిన ఫొటోస్ అనేది కూడా మీకు స్క్రీన్ పైన అయితే తెలియజేస్తాను. సో ఆ విధంగా ముడత అనేది హెవీగా ఉంది. సో త్రిప్స్ అనేది ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంది. అలాగే నల్లి సమస్య అనేది కూడా ఆల్రెడీ మనకు స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో చిన్న మొక్కలకే మనకు త్రిప్స్ అనేది రావడం జరిగింది. సో దీనికి మనం ప్రధానంగా మనకు ఈ త్రిప్స్ సమస్య, నల్లి సమస్యకు ఒక బెస్ట్ మందు అయితే మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ఆ ప్రోడక్ట్ ఏంటో మీకు వీడియోలో అయితే పూర్తిగా అయితే చెప్పడం జరుగుతుంది. డోసు, ప్రైజు, అలాగే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో అయితే ఆ ప్రోడక్ట్ గురించి తెలియజేస్తాను. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం పూర్తిగా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ లైక్, సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా ముఖ్యమండి. సో తప్పకుండా అయితే వీడియోని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళినట్లయితే మనకు ఈ మిరప పంటలో అనేది ఆల్రెడీ నాటిన వాళ్ళు దాదాపుగా కొంతమంది నాటు వేస్తున్న వాళ్ళు ఉండరు. ఆల్రెడీ నాటు వేసి ఒక 40 రోజుల దశ వాళ్ళు కూడా ఇప్పుడైతే ఉండడం జరుగుతుంది. సో చాలామంది రైతులు ఆల్రెడీ డబ్బి రకాలు ఇత్తుకున్న వాళ్ళకి త్రిప్స్ ఎఫెక్ట్ అనేది చాలా ఉందని చాలామంది నాకు ఈ కర్ణాటక సైడ్ వాళ్ళు అయితే కాల్ చేస్తున్నారు. అలాగే మనకు ఈ కర్నూలు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కూడా ఆల్రెడీ నాట్లు అయితే నాటుకున్నారు కాబట్టి ఈ త్రిప్స్ అనేది ఎక్కువగా ఉన్నదండి. త్రిప్స్ వల్ల మనకు పై ముడత అనేది ఆకులు పైకి ముడిచిపోవడం జరుగుతుంది. సో ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉందని మనల్ని అడుగుతున్నారు. సో దీనికి మనం ఒక బెస్ట్ ప్రోడక్ట్ ఏంటంటే మనకు ఈ bn crop science వాళ్ళది మనకు ఈ bn crop science వాళ్ళది grandx అండి. సో మనకి grandx అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుందండి. సో మనకు ఇది వచ్చి మనకు ప్రధానంగా మొక్క నాటిన 20 రోజులు దాటిన తర్వాత అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఇది మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకి ఇది ప్రధానంగా ఈ త్రిప్స్ సమస్యను, అలాగే మనకు ఈ మిరప పంటలో వచ్చే త్రిప్స్ అండి, త్రిప్స్ వల్ల పైముడత. సో ఈ పైముడత అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు ఈ మిరప పంటలో నల్లి సమస్య అండి. సో ఈ నల్లి వల్ల మనకు ప్రధానంగా కింది ముడత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి కింది ముడత నివారించడానికి కూడా ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఈ grandx అయితే మనము ఒక ఎకరానికి 250 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, అలాగే మనకు ఈ నల్లి కంట్రోల్ అవుతుంది, అలాగే దోమ కంట్రోల్ అవడం జరుగుతుందండి. దీన్ని మనం ఒక 250 ml spray చేసుకుంటే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ grandx అనేది మనకు ఈ bn crop science వాళ్ళు అయితే మనకు అందజేయడం జరుగుతుంది. ఇది మనకు మిరప పంటలో కొత్తగా అయితే మనకు ఈ bn crop science వాళ్ళు అందజేయడం జరుగుతుంది. సో కొత్త ప్రోడక్ట్ అండి. సో ప్రధానంగా నేను కూడా నా పొలంలో స్ప్రే చేద్దామనే ఉద్దేశంతో మీకు దీన్ని తీసుకురావడం జరిగింది. దీన్ని స్ప్రే చేసేటప్పుడు అయితే కూడా మీకు వీడియో అయితే తీసి పెడతాను. సో దీన్ని స్ప్రే చేయకముందు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేది కూడా ఖచ్చితంగా మనకు రిజల్ట్ ఉందా లేదా అనేది కూడా మీరు దీని గురించి పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో తప్పకుండా అయితే రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు పూర్తి సమాచారం మిర్చిలో మనకు తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్, అలాగే మంచి దిగుబడి వచ్చే విధంగా అయితే ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం ప్రధానంగా మనకు ఈ grandx అనేది మనకు అన్ని విధాలుగా పనిచేస్తుందండి. త్రిప్స్, మైట్స్, అలాగే దోమ సమస్య కూడా కంట్రోల్ అవుతుంది. సో ప్రధానంగా ఈ మూడు కంట్రోల్ అయిన తర్వాత మనకు మొక్క గ్రోతింగ్ అనేది చాలా అవసరం అండి. సో మిరప పంటలో గ్రోతింగ్ స్టేజ్లో ఖచ్చితంగా మొక్క గ్రోత్ రావాలి. ప్రధానంగా మనకు సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా రావాలి. సో మనకి సైడ్ బ్రాంచెస్ రావడానికి ఇది చాలా దోహదపడుతుందండి. సో మనకు గ్రోతింగ్తో పాటు మనకు మొక్క పైన గ్రోతింగే కాకుండా మొక్క మొదల కింద నుంచి కూడా బ్రాంచెస్ అనేది ఏర్పడడం జరుగుతుంది దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే. సో అధిక బ్రాంచెస్ అనేది కొమ్మలు, సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వస్తేనే మనకు దిగుబడి అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుంది. సో బ్రాంచెస్ అనేది ఎక్కువ రావడానికి ఇది మంచి bn crop science వాళ్ళది grandx అనేది చాలా సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని చాలామంది రైతులు అయితే డెమో వైజ్గా స్ప్రే చేశారు. స్ప్రే చేసిన రైతులు కూడా చాలా రిజల్ట్ బాగుందని మిగతా ఒక ఎకరానికి డెమో స్ప్రే చేస్తే ఇంకా ఒక ఎకరానికి కూడా దీన్నే తీసుకుని స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే గ్రాండెక్స్ని అయితే వాడుకోండి. మిరప పంటలో ఈ ముడత సమస్య ఉంది అనుకున్న వాళ్ళు, పై ముడత కానీ కింది ముడత కానీ సమస్య ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో నేనైతే కూడా దీన్ని తీసుకురావడం జరిగింది ఈ రోజు అయితే. దీని కాంబినేషన్లో అయితే కూడా మళ్ళీ నేను ఏమైనా వేస్తానని దాని గురించి నేను స్ప్రే చేసే రోజు ఒక పూర్తి సమాచారం, మనం ఏ రోజైతే స్ప్రే చేస్తుంటామో దాని గురించి ఒక పూర్తి వీడియో కాంబినేషన్ ఏం వాడుతున్నాము, అలాగే పంట ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు ఆ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ముందుగా ఇప్పుడు స్ప్రే చేస్తున్న రైతులు ఎవరైనా ఉంటే స్ప్రే చేసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో ముడత సమస్యలు అయితే త్రిప్స్ ముడత, త్రిప్స్ వల్ల వచ్చు, పై ముడత కానీ, నల్లి వల్ల వచ్చు, కింది ముడత కానీ, దోమ వల్ల వచ్చు, ఈ వైరస్ ముడత కానీ, అలాగే మనకు ఇవి సమర్థవంతంగా అయితే ఇది కంట్రోల్ చేస్తుంది. దాంతోపాటు మనకు మొక్క గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ వచ్చే విధంగా అయితే ఇది దోహదపడుతుంది. వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీని కాంబినేషన్లో మీరు అగ్రోమిన్ మ్యాక్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో పోషకాల లోపం అనేది మీకు ఏమైనా ఏర్పడి ఉంటే ఇది సమకూర్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీని కాంబినేషన్లో అగ్రోమిన్ మ్యాక్స్ అయినా వాడుకోవచ్చు. లేకపోతే మనకు ఈ వర్షాలు అనేది అధికంగా పడుతున్నాయి కొన్ని ఏరియాల్లో అయితే. సో ఈ వర్షాల కారణంగా మనకు మిరప పంటలో పండాకు సమస్య అనేది కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ grandx అలాగే మ్యాక్స్ కాంబినేషన్లో మనకు యూపీఎల్ వాళ్ళది సాఫ్ అయితే తెగులు మందు వాడుకోండి, తక్కువ ధరలో బెస్ట్ మందు రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ సాఫ్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఈ వర్షాలు మనకు పండాకు సమస్య ఉంది అనుకుంటేనే మీరు సాఫ్ అయితే దీని కాంబినేషన్లో అయితే వేసుకోండి. మీకు ఎలాంటి పండాకు సమస్య లేదనుకుంటే మ్యాక్స్ ఈ grandx అయినా కూడా సరిపోతుంది. సో దీన్ని వాడాలనుకున్న వాళ్ళైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. రెండో స్ప్రే కానీ మూడో స్ప్రే చేసే రైతులైతే కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. మనం మొక్క నాటిన 20 రోజుల తర్వాత ఎప్పుడైనా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్ని కావాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను, వాళ్ళు కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ అయితే మీరు కనుక్కోండి. లేకపోతే మనకు చాలా ఏరియాలో డీలర్స్ దగ్గర కూడా దొరుకుతుంది. సో కోసిగి ఏరియాలో వాళ్ళకైతే మనకు ఈ బస్టాండ్ ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ షాప్లో అయితే లభిస్తుంది. సో అక్కడ సంప్రదించి మీరు దీని గురించి కనుక్కొని తీసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం మిరప పంటలో స్ప్రేయింగ్ చేస్తామనే ఉద్దేశంతో ఈ పై ముడత, కింది ముడత సమస్య, దోమ సమస్యకు, అలాగే మనకు మొక్క పెరుగుదల రావడానికి, అధికంగా సైడ్ క్రోమాలు రావడానికి మనకు ఈ grandx అయితే వాడడం జరుగుతుంది. ఇది కొత్త మందు అండి, మనకు కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి సంబంధించి మనం స్ప్రే చేసేటప్పుడు కూడా ఒక వీడియో అయితే తీస్తాను, దీని కాంబినేషన్లో ఏం తీసుకోవాలనే దాని గురించి కూడా. సో ఈ grandx అయితే నేను కూడా ప్రాక్టికల్గా నా పొలంలో స్ప్రే చేసి చూపిస్తాను. సో మందు రిజల్ట్ ఉంటే ఉందని చెప్తాను, లేదంటే ఖచ్చితంగా లేదనే చెప్తాను. సో రిజల్ట్ అనేది ఉంటుంది మంచి. చాలామంది రైతులు డెమో స్ప్రే చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ అనేది తీసుకున్న తర్వాతే మీకు వీడియో అయితే చేయడం జరుగుతుంది కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంది. సో ప్రధానంగా నా పొలంలో స్ప్రే చేస్తాను, ఏ విధంగా రిజల్ట్ ఉందనేది కూడా ఖచ్చితంగా మీకు ఇన్ఫామ్ అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.